నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తిలో మున్సిపల్ ఎన్నికల హల్చల్ మొదలైంది. నామినేషన్ల ప్రక్రియ ఒకవైపు నడుస్తుండగా ఇక జంపు జిలానీల సందడి ఇంకోవైపు నడుస్తోంది. ఒక పార్టీని వదిలి ఇంకో పార్టీ కండువాలు కప్పుకుంటున్నారు. ఇదిలా ఉంటే కల్వకుర్తిలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసిన ఓ కార్యక్రమంలో ఎమ్మెల్యే కసిరెడ్డి సమక్షంలో సుమారు 100 మంది మైనార్టీ నాయకులు వివిధ పార్టీల నుండి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణలో రేవంత్ రెడ్డి పాలన ప్రజారంజకంగా నడుస్తోందని, రాష్ట్రంలో విద్య, ఉద్యోగం, సంక్షేమ పథకాలను చూసి ఇతర పార్టీల నుండి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని అన్నారు. ఇది చూసి ఓర్వలేక ప్రతిపక్ష పార్టీలు పిచ్చి కూతలు కూస్తున్నారని ప్రజలు గమనిస్తున్నారని వారన్నారు.
కుటుంబాల బాగు కోసానికి నేను పనిచేయాలని చెప్పి నిర్ణయించుకొని నేను ఇక్కడ రాజకీయంలోకి వచ్చిన దానికి అనుగుణంగా ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొత్తం క్యాబినెట్ కూడా అంటే మంత్రులు కూడా మనకు సహకరిస్తూ ఉన్నారు కాబట్టి ఇది అభివృద్ధి జరుగుతూ ఉంది. 70 కోట్ల రూపాయలు ఎప్పుడు కూడా ఒక 2 సంవత్సరాలలో వచ్చినటువంటి దాఖలా లేదు. ఇది జరుగుతున్నటువంటిది. ఇక్కడ ఎలక్షన్ ఈ మున్సిపాలిటీకి సంబంధించి నేను మొత్తం చెప్తాను, ఇప్పటివరకు సంజీవ్ గారు చెప్పినారు. ఖచ్చితంగా లెక్క పెట్టుకుంటే 1100 కోట్ల రూపాయలు దాటింది ఇప్పటికీ ఈ అభివృద్ధి కార్యక్రమంలో. రోడ్ల వెడల్పు కావచ్చు, అదేవిధంగా సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, స్కూల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా దీనికి కలిపి 1100 పైన అయినది. ఇంకా మీరు చెప్పాల్సింది, ఇక్కడ నీళ్లు తీసుకురావడం జరిగింది. ఇక్కడ నుంచి కల్వకుర్తి ప్రాంతమైనటువంటి లాస్ట్ ఉన్న మామిడి వరకు కూడా నీళ్లు తీసుకురావడానికి దాన్ని కూడా వందల కోట్ల రూపాయలు వెచ్చించడం జరిగింది. ఈ రోజు నీళ్ళు వెళ్ళి ఇక్కడ కల్వకుర్తిలో ఉన్నటువంటి రైతాంగం యొక్క కళ నెరవేరిందని చెప్పేసి మీకు అందరు కూడా తెలియజేస్తా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, గౌరవ మంత్రివర్యులు వారి సహకారంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి కాన్స్టిట్యూన్సీకి 3500 ఇళ్లు శాంక్షన్ చేస్తా ఉన్నారు, చేసినారు. మరి ఇక్కడ కూడా 3500 ఇళ్లు శాంక్షన్ చేసినారు. అందులో భాగంగా 400 ఇళ్లను ఈ పట్టణానికి, కల్వకుర్తి పట్టణంలో మరి మేము అలాట్ చేస్తే అవి కూడా అన్ని ప్రాసెస్ అయినాయి. కొంతమంది కూడా కంప్లీట్ చేసుకున్నారు. 11వ తారీఖు నాడు, ఫిబ్రవరి 11 నాడు ఓటింగ్ కూడా ఉంది. ఇక్కడ నిలబెట్టిన వాళ్ళను గెలిపించుకున్నట్లయితే ఆనంద్ గారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత పూర్తి స్థాయిలో ఇక్కడ కల్వకుర్తి వాసులకు ఉందని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. మీరు ఓట్లు